నమస్కారం, నా పేరు Dr.shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. సో ఈ మధ్యకాలంలో ఈ మోకాళ్ళ నొప్పుల్లో వాపులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, లేదంటే తిమ్మిరి పట్టడం కానీ, పాపం కూర్చొని లెగుస్తున్నా కూడా చాలా బరువుగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఇవి రావడానికి రీజన్స్ ఏంటి? ఒకప్పుడు అంటే పురాతన కాలంలో పెద్దవాళ్ళలో ఎక్కువగా గమనించే వాళ్ళం మనం. ఎందుకంటే ఒక వయ వయసు వచ్చిన తర్వాత బోన్ డెన్సిటీ తగ్గుతుంది కాబట్టి, సో దానివల్ల మనము మోకాళ్ళ దగ్గర వాపులు రావడం కానీ, నొప్పులు రావడం కానీ ఇవన్నీ కామన్గా ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో యంగ్స్టర్స్లో ఎక్కువ వస్తుంది. సో దీనికి రీజన్స్ ఏంటి? అసలు ఈ మోకాళ్ళ నొప్పులు కానీ, వాపులు కానీ, తిమ్మిర్లు రాకుండా ఎలాంటి మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు? అండ్ ఫుడ్ పరంగా మనం ఏం చేస్తాము, నొప్పులు వచ్చిన వెంటనే ట్యాబ్లెట్స్ వేసుకోవడం అలవాటు అయిపోతుంది మనకి. ఆ ట్యాబ్లెట్స్ వేసుకొని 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 ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్, కిడ్నీలో stones, gall bladder issues safe మనం ఫేస్ చేస్తూ ఉంటాం. సో మనకి రీజన్స్ తెలుసుకొని ఏ వల్ల, దేని వల్ల వస్తున్నాయి, అసలు ఏ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వల్ల వస్తున్నాయి, సో దీనికి మనము విరుగుడు ఏంటి, అండ్ మెరాకిల్ ఒక ఆయిల్ చెప్తాను. సో వీటన్నిటి గురించి చాలా కామెంట్స్లో నేను ప్రీవియస్ వీడియోలో చాలా దీని గురించి క్లుప్తంగా చెప్పాను. కానీ బట్ ఒక్కొక్కటి ఒక్కోలాగా వచ్చింది వీడియో. బట్ ఇందులో మాత్రం డెఫిషియన్సీస్, ఆయిల్ అప్లై చేసుకోవడం ఎలాగా, ఎన్ని రోజుల్లో తగ్గుతుంది అని దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ మోకాళ్ళ నొప్పులు రావడానికి ఫస్ట్ డైరెక్ట్ మనకి సివియర్ పెయిన్స్ అయితే రావండి. ఫస్ట్ మనం గమనించాల్సింది ఏంటంటే, ఫస్ట్ కూర్చొని లెగుస్తున్నప్పుడు ఫస్ట్ టక్ టక్ సౌండ్స్ వస్తాయి. ఆ టక్ టక్ సౌండ్స్ లేదు అనుకోండి, ఇది దాటింది అనుకోండి, మనకి కొద్దిగా తిమ్మిరి రావడము, లేదంటే చీమలు పాకినట్టు అనిపించడము, లేదనుకోండి ఇంకా మూడో స్టేజ్కి వచ్చాక వాపు రావడం. ఈ వాపును కూడా దాటితే నాలుగో స్టేజ్లో మనకు విపరీతమైన నొప్పులు వస్తూ ఉంటాయి మనకి. సో ఫస్ట్ మనము ఈ మనం ఏం చెప్పాను, టక్ టక్ సౌండ్లు అండ్ తిమ్మిర్లు, లేదంటే వాపులు, లేదంటే విపరీతమైన నొప్పులు, ఇలా నాలుగు స్టేజెస్ ఉంటాయి. ఈ నాలుగు స్టేజెస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రెమెడీ ఫాలో అవుతుంటారు. కొంతమంది టక్ టక్ సౌండ్లు వస్తుంటే నెగ్లెక్ట్ చేస్తారు, అయ్యో నార్మల్ సౌండ్లు లే అనుకుంటారు. అది కాస్త అధిగమిస్తే ఏమవుతుంది, తిమ్మిర్లు చీమలు పట్టినట్టు అనిపించడం, అది గమని అది అధిగమించి అనుకుంటే ఈ రెండు స్టేజెస్లో మనకి నొప్పి అంతగా అనిపించదు, ఏదో నడుస్తున్నప్పుడు కొద్దిగా లైట్ డిస్కంఫర్ట్నెస్ ఉంటుంది అంతే. మూడో స్టేజ్కి వచ్చాక వాపు వచ్చేసి నొప్పి వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాము, ఎక్స్రేలు తీయించడమో లేదంటే పెయిన్ కిల్లర్స్ వేసుకోవడమో జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ స్టేజ్లో పెయిన్ కిల్లర్స్ వేసి వేసి విసుగెత్తిపోయి అప్పుడు మనము హాస్పిటల్కి వెళ్ళి ఇప్పుడు ఏమైందని చెప్తే బోన్ డెన్సిటీ తగ్గడం వల్ల మనకి రాపిడ్ ఎక్కువ అయిపోవడం వల్ల లోపల పటెల్లా అనేది చిన్న బోన్ ఉంటుంది, అది కరుగుతుంది అంటుంటారు అనమాట. ఇన్ని స్టేజెస్ మనం రావడానికి మెయిన్ కారణం ఫస్ట్ స్టేజ్ని మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల. సో కాబట్టి ఫస్ట్ మనకి నేను ఏం చెప్పినా టక్ టక్ సౌండ్లు కానీ ఇవన్నీ ఎందుకు వస్తాయని చెప్పిన, ఫస్ట్ కాల్షియం డెఫిషియన్సీ. మన బాడీలో కాల్షియం తగ్గిపోయినా, ఐరన్ తగ్గిపోయినా, vitamin B twelve B complex vitamins తగ్గిపోయినా, డి విటమిన్ తగ్గినా కూడా మనకి బాడీలో ఈ చేంజెస్ అన్నీ కనపడతాయి. ఫస్ట్ మనం ఏం చెప్పాను నేను, కాల్షియం తగ్గిపోతేనే మనకి టక్ టక్ సౌండ్లు వస్తాయి. ఐరన్ తగ్గిపోతే చీమలు పాకినట్టు, ఏదో బరువు ఎత్తినట్టు, ఎందుకంటే ఐరన్ చాలా ఇంపార్టెంట్. అందుకల్లే మీరు గమనించితే మగవాళ్ళలో కంటే ఆడవాళ్ళలోనే అధికంగా మోకాళ్ళ నొప్పులు ఫేస్ చేస్తుంటారు. ఎందుకంటే డెలివరీస్ తర్వాత వీళ్ళకి రెగ్యులర్ పీరియడ్స్ వల్ల, సో మన బాడీలోంచి కొంతమందికి ఎక్కువ ఓవర్ బ్లీడింగ్స్ అవడం వల్ల కూడా రక్తహీనత వల్ల ఐరన్ తగ్గిపోతూ ఉంటుంది. అందువల్ల ఆడవాళ్ళలో ఎక్కువగా గమనిస్తుంటారు. అలా ఐరన్ తగ్గిపోవడం వల్ల కానీ, బీ కాంప్లెక్స్ మనకి వాపులు కానీ నొప్పి కానీ రావడానికి బీ కాంప్లెక్స్ విటమిన్. ఇంకా విపరీతంగా మనకి బాడీలో ఇంకా నొప్పులు, బోన్ డెన్సిటీ తగ్గడం అంటే ఇంకా లాస్ట్ స్టేజ్లో డి విటమిన్ దగ్గరికి వెళ్ళిపోతాం మనం. సో ఫస్ట్ ఈ విటమిన్స్ని మనం కరెక్ట్ చేసుకోవాలి. అందుకే అంటున్నాను, మోకాళ్ళ నొప్పులు యంగ్స్టర్స్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఎవరికి వచ్చినా కూడా మీకు మీరు స్వతహాగా ఈ నాలుగు టెస్టులు చేయించుకోండి. ఈ నాలుగు టెస్టులలో అవకతవకలు ఉంటే ఇప్పుడు నేను చెప్పే డైట్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాల్షియం తక్కువ ఉందనుకోండి, మనం ఏం చేస్తాం, నువ్వులు తీసుకోమంటాము, లేదంటే తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ, లేదంటే పాలు తీసుకోమంటాం, పిస్తా తీసుకోమంటుంటాం. ఇవి రెగ్యులర్గా మన ఫుడ్ హ్యాబిట్స్లో ఆకుకూరల్లో బచ్చల కూర బాగా తీసుకోమంటాం, తోటకూరలో కూడా మంచి ఐరన్ ఉంటుంది అండ్ మనకి కంప్లీట్గా కాల్షియం ఉంటుంది. మునగాకు కానీ మునక్కాయ ముక్కలు కానీ ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయండి మనకి. ఇవి మనం రెగ్యులర్గా ఫుడ్లో యాడ్ చేసుకుంటున్నాం అనుకోండి, రోజు ఇంత తినడం కన్నా మనం ఎక్కువ మోతాదులు తక్కువ ఉంది కాబట్టి మన బాడీలో మన టెస్ట్ చేయించుకున్నప్పుడు కాల్షియం తక్కువ ఉందంటే మనం ఏం ట్యాబ్లెట్లు వేసుకునే బదులు కెమికల్ది ఏదైనా సరే టెంపరీగా ఉంటుంది. అదే మనం ఫుడ్ రూపంలో తీసుకున్నాం అనుకోండి, బలానికి బలము వస్తుంది. ఈ మీరు తొందరగా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ డేస్లో మీరు ఆ టక్ టక్ సౌండ్లు కానీ ఆ డిస్కంఫర్ట్నెస్ ఓన్లీ మోకాళ్ళ దగ్గరే కాకుండా ఎక్కడ జాయింట్స్లో డిస్కంఫర్ట్నెస్ ఉన్నా మనకు పోతుంది. సో అలాగా కాల్షియంకి సంబంధించిన ఫుడ్లు ఇవి. అదే మనం ఐరన్ తగ్గిపోతే మనం కిస్మిస్ ఉంటాయి కదా, గుప్పడంత కిస్మిస్ నైట్ నానబెట్టి మార్నింగ్ లేచిన తర్వాత కొన్ని నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి ఆ గుజ్జంతా పిండేసి మంచిగా ఒక రెడ్ కలర్ మనం మంచిగా మన గ్రేప్ జ్యూస్ లాగా ఉంటుంది మన బ్లాక్ కిస్మిస్ జ్యూస్, అలా మంచిగా ఒక జ్యూస్ తాగారనుకో ఎంత ఐరన్ అండి. అండ్ అంజీర్ తీసుకోండి, మనం ఆకుకూరలో కూడా మెంతి కూర తీసుకోండి, పాలకూర తీసుకోండి, మంచి ఐరన్ కంటెంట్. పాలకూరలో ఎంత ఐరన్ ఉంటుంది, మనం నలుగురం ఇంట్లో వండినప్పుడు ఒక పాలకూర కట్ట తీసి పప్పు చేస్తాము, నలుగురిలో ఇంత తింటాము, మళ్ళీ అందులో ఐరన్ వచ్చేసింది అనుకుంటున్నాం. పాలకూర తెచ్చి ఒక మంచిగా ఐరన్ తక్కువ ఉంటే రెండు కట్టలు తెచ్చుకొని మంచిగా వెల్లుల్లి జీలకర్ర వేసి కొద్దిగా పాలకూర వేసుకొని ఫ్రై చేసుకొని తింటే ఇంత మంచిగా ఆకుకూర, తక్కువ రైస్ ఎక్కువ ఆకుకూరలు తీసుకోవాలి. ఎప్పుడైతే డెఫిషియన్సీస్ ఎక్కువ అవుతాయి మన బాడీలో అప్పుడు మనకి ఐరన్ డెఫిషియన్సీ క్లియర్ అవుతుంది. బీ కాంప్లెక్స్ విటమిన్స్ మనకి నేను చాలా వీడియోస్లో చెప్పాను. Pumpkin seeds, watermelon seeds, sunflower seeds, తెల్ల నువ్వులు, మఖానా అని దొరుకుతుంది. ఇవి కూడా లైట్గా మనం దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని దీన్ని ఆవు పాలల్లో కానీ ఆల్మండ్స్తో చేసిన పాలల్లో కానీ చేసుకొని తాగితే మంచిగా బీ కాంప్లెక్స్ విటమిన్స్ కవర్ అవుతాయి. అదే డి విటమిన్కి వచ్చారనుకోండి, సో డి విటమిన్కి ఒక పెద్ద టాపిక్. డి విటమిన్ మనకు మ్యాక్సిమం ఎందులో దొరుకుతుంది, మష్రూమ్స్, పుట్టగొడుగులు అంటారు కదా, అవి తెప్పించుకొని కొద్ది పసుపు వాటర్లో కడిగి చిన్న చిన్న స్లైసెస్ కోసి ఎండకు పెట్టుకొని దాన్ని పౌడర్ చేసి దాన్ని పాలలో కూడా తీసుకోవచ్చు. పాలలో డి విటమిన్ ఉంటుంది, మనకి మష్రూమ్స్లో కూడా డి విటమిన్. చూసారా ఇన్ని అద్భుతమైన ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. ఇవి మనం డెఫిషియన్సీస్ని బట్టి ఫస్ట్ మనం ఏమేమి చెప్పాను నేను, ఈ డెఫిషియన్సీస్ ఉంటేనే మనకి నొప్పులు వస్తాయి, దాంతో ఇమ్యూనిటీ తగ్గుతుంది, ఫేస్ పాడవడం, హెయిర్ ఫాల్ అవ్వడం, బరువు తగ్గకపోవడం, ఎన్నో రకాల సమస్యలు ఈ విటమిన్స్ నాలుగు విటమిన్స్ వల్ల. ఈ విటమిన్స్ మనం రెగ్యులర్గా ఫుడ్ హ్యాబిట్స్లో యాడ్ చేసుకుంటున్నారనుకోండి, అద్భుతంగా మీకు తొందరగా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అన్నమాట.
సో కొంతమంది ఇంకొక స్టేజ్కి వెళ్తే అధిక బరువు ఉండడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు, వాపులు వస్తాయి. అధిక బరువును ఎలా తగ్గించుకుంటాం మనం? ఒకవేళ అధిక బరువు ఉంటే తక్కువ మోతాదులో మీకు నచ్చిన ఫుడ్డే, ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో నాలుగు ఇడ్లీలు తినే ప్లేస్లో రెండు మూడు ఇడ్లీలు, ఆ రెండు ఇడ్లీల్లో కూడా డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఆకుకూరలు కానీ క్యారెట్ తురిమేసి, బీట్రూట్ తురిమేసి ఆ ఇడ్లీ బ్యాటర్స్లో వేసేసుకొని మంచిగా తీసుకోండి. ఆకుకూరలు కానీ వెజిటబుల్స్ ఎక్కువ వేసుకున్న ఇడ్లీలు తినడం వల్ల న్యూట్రిషన్ పరంగా హెల్తీగా ఉంటాం మనం, ఈజీగా డైజెషన్ అవుతుంది, ఫ్యాట్ లాగా డిపాజిట్. మధ్యాహ్నం లంచ్లో కూడా ఎక్కువ కాకుండా తక్కువ రైస్, ఎక్కువ మోతాదులో కర్రీస్ పెట్టుకొని తినాలి, టైంకి తినాలి. కొంతమంది తక్కువే తింటూ ఉంటారు, న్యూట్రిషియస్గా తింటూ ఉంటారు. టైం దాటిన తర్వాత తింటే ఏమవుతుంది, బ్లోటింగ్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం వల్ల ఇంకా ఎక్కువగా ఉబ్బసంగా కనబడుతుంటారు. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత తక్కువగా ఏదైనా ఉప్మా కానీ పెసరట్టు కానీ ఒకటి వేసుకొని six thirty to seven seven మధ్యలో మనం డిన్నర్ చేయాలి. సో ఇలా తీసుకోవడం వల్ల ఫుడ్ హ్యాబిట్స్ బరువు తగ్గి ఆ బరువు అంతా ఈ బోన్, చిన్న బోన్ చెప్పానా పటెల్లా బోన్, ఆ బోన్ మీద పడ్డం తగ్గడం వల్ల మనకి తొందరగా ఉపశమనం దొరుకుతుంది అనమాట. సో బరువు తగ్గడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా థర్డ్ స్టేజ్కి వచ్చిన తర్వాత విపరీతమైన నొప్పులు అని చెప్పాను, ఆ స్టేజ్లోకి వచ్చాక మనం పెయిన్స్ కోసం ఈ వెయిట్ వెయిట్ తగ్గడానికి టైం పడుతుంది, ఈ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ రికవరీ చేసుకోవడం కూడా టైం పడుతుంది. అప్పుడు ఒక మ్యాజిక్ ఆయిల్ అని చెప్పాను కదా నేను, ఆ మ్యాజిక్ ఆయిల్ ఏంటంటే అన్నీ చెప్తున్నాను, మోకాలు నొప్పులు కానీ, తిమ్మిర్లు కానీ, బరువుగా ఉండి వాపులు ఉండేవాళ్ళు, వ్యారికోస్ వెయిన్స్ ఉండేవాళ్ళు కూడా ఈ ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. సో కొంతగా హండ్రెడ్ ఎంఎల్ మనం ఏం చేస్తాము, నువ్వుల నూనె తీసుకుంటాం. హండ్రెడ్ ఎంఎల్ ఏం చేసుకుంటాం, ఆముదం నూనె తీసుకుంటాం. ఈ రెండింటిని కలిపేసి దాంట్లోకి ఏం చేస్తాం, కొద్దిగా వాము పువ్వు అని ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది మనకు. వాము పువ్వు కొద్దిగా, పుదీనా పువ్వు కొద్దిగా, కర్పూరం ఉంటుంది కదా, ముద్ద కర్పూరం కానీ హారతి కర్పూరం, రెండు బిళ్ళలు తీసుకొని ఈ ఆయిల్లో వేసిన వెంటనే డైల్యూట్ అయిపోతుంది. నీళ్ళలో వేస్తే ఎట్లా అయిపోతుంది మనకి, అలా డైల్యూట్ అయిపోతుంది ఆయిల్లో వేసిన వెంటనే. అప్పుడు అది ఘాటు తత్వాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఫస్ట్ మోకాళ్ళ కింద భాగంలో మంచిగా మసాజ్ చేసి దాని తర్వాత పై భాగంలో మసాజ్ చేసుకోవాలి. అలా చేయండి, డెఫినెట్గా మీకు వ్యారికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి మోకాలు మోకాళ్ళ కింద గ్రీన్ కలర్ నర్వ్స్ ఉంటాయి చూడండి, ఆ నర్వ్స్ ఉండడం వల్ల కూడా కొంతమంది మోకాళ్ళలో వాపులు, తిమ్మిర్లు, నొప్పులు ఎక్కువగా అనిపిస్తుంటాయి. ఆ వెయిన్స్కి రాసుకోవచ్చు, రాసుకోవడం అంతే, మసాజ్ చేయకూడదు మనం వ్యారికోస్ వెయిన్స్కి. అదే మోకాళ్ళ దగ్గర అనుకోండి, మంచిగా మోకాళ్ళ కింద భాగంలో మంచిగా తీడుతూ మసాజ్ చేసుకొని పై భాగంలో మసాజ్ చేసుకోవాలి. సో ఈ మసాజ్ చేసుకోవడం వల్ల ఈ ఆయిల్, నేను చాలామంది ఆస్తమా కానీ గురక పెడుతున్న వాళ్ళకు కూడా ఈ కాంబినేషన్ ఆయిల్ నేను కర్పూరము, మన వాము పువ్వు, పుదీనా పువ్వు మూడింటిని కొద్దిగా మన ఆముదం నూనెలో కొద్దిగా నువ్వుల నూనెలో కలిపేసుకొని ఈ ఆయిల్ని మంచిగా మన లంగ్స్ దగ్గర రాసుకోవడం వల్ల ఆస్తమా ఉన్నా గురక ఉన్నా కూడా మంచి ఉపశమనం దొరుకుతుందని మీకు చాలా వీడియోస్లో చెప్పాను. అలా చేసుకోవడం వల్ల నొప్పులే కాకుండా ఆస్తమా, దగ్గులున్న వాళ్ళు కూడా రాసుకోవచ్చు. ఇలాగ మనం మంచిగా అప్లై చేసుకొని ఫుడ్ హ్యాబిట్స్లో డెఫిషియన్సీస్ ఉంటే ఫుడ్ హ్యాబిట్స్ని కవర్ చేసుకొని, బరువు తగ్గాలనుకుంటే నేను చెప్పిన మోతాదులో బరువు మనం ఫుడ్ తీసుకోవడం వల్ల మంచిగా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. మోకాళ్ళ నొప్పుల వల్ల వచ్చే మనకి బరువు కానీ, పిక్కల్లో త మనకి తిమ్మిరి పట్టడం కానీ ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. సో ఖచ్చితంగా చేయండి. మోకాళ్ళ నొప్పుల సమస్య నుంచి బయటపడి హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.